నమస్తే.
ఏ ఊరు మీది?
రమణ తండ, తెండపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
మండలం, ఖమ్మం జిల్లా. ఇప్పుడు మీ తోటలో వసుధ స్ప్రే చేసినావు కదా, ఎన్ని లీటర్ స్ప్రే చేసినావు?
ఎన్ని లీటర్ మా పిల్లగాడు తెచ్చిండే కానీ, ఎన్ని లీటర్ తెచ్చిండలే కానీ, ఇది కొట్టినాకనే ఈ ఎకరన్నరకి బాగా వచ్చింది పిందె కానీ ఇది కానీ బాగా వచ్చింది.
ఎకరన్నరకి బాగా వచ్చింది.
ఇగో పిందె ఇదంతా జాగింది. ఇగో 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 కళ్ళు ఈ కళ్ళు చూడు.
ఇదంతా సాగింది. ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
ఈ 4 రోజులు అవుతుంది.
4 రోజులు.
4 రోజులు.
4 రోజుల తర్వాత నీ తోటలో ఏ రిజల్ట్ వచ్చింది ఒకసారి చెప్పు నాకు.
రిజల్ట్ ఇగో ఈ పిందె, ఈ సన్న ఇగురు, ఇది సన్న ఇగురు కొసలు కూడా పోతాయి. ఇగో ఇగో ఇదంతా పోతాయి. ఇగో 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 దంట దంట పోతా, దంట పోతా.
మొత్తం పోతే వస్తుంది. నీకు దగ్గర కనిపిస్తుందా, దూరం కనిపిస్తుందా?
దగ్గర దగ్గర కనిపి దగ్గర కనపడు కనప మునుపెట్టలేదు కానీ ఇప్పుడు వస్తుంది.
దగ్గర కనిపిస్తుంది. ఇగురు ఎట్లా వస్తుంది?
సన్న ఇగురు, పెద్దగా రాకుండా సన్న ఇగురు మంచిగా వస్తుంది. సన్న ఇగురు మంచి చింత చింత చిన్న ఇగురు చింత లెక్క వస్తుంది.
చింతాగలాగా మంచి చిన్న ఇగురు వస్తుంది. ఇప్పుడు పూత పిందె దిగడం ఎట్లా అనిపించింది?
కోత పూత పిందె నలుపు మెత్తదనం మంచిగా ఉంది అసలు తోట. నిమ్మరంగా ఉంది, మెత్తదనం కూడా బాగుంది.
మెతకదనం కూడా బాగా వచ్చింది.
ఎవరు మెత్తదనం అంటే ఈ మందు కొట్టడంలోనే మెత్తదనం వచ్చినట్టుంది.
మెత్తదనం బాగా వచ్చింది అట్లా చెప్తున్నావు.
దీని ఎవరికి మేము మందు కొడుతుంటే మందు కొడిపోతుంటే పట్ట పట్ట ఇరిగేది అనమాట.